Kirlampudi మండలానికి సంబంధించి మన ముఖ్యంగా ఇక్కడ ఏలేరు పరివాహక ప్రాంతాలుగా ఉన్నటువంటి చాలా గ్రామాల్లో ఏలేరు ప్రాజెక్టు మూలంగా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ముంపుకు గురవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు మేము వచ్చినటువంటి ప్రదేశం రాజుపాలెం, కిర్లంపూడి మండలంలో ఉన్నటువంటి రాజుపాలెంలో చిన్నపాటి గండి పడడం కనిపిస్తూ ఉంది ఇక్కడ. అలాగే గట్టు మించి నీరు కూడా పొరులుతూ ఉంది. ముఖ్యంగా ఏలేరుకు సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ రాజుపాలెంకి సంబంధించినటువంటి మరి ఏరు ఉందో ఆ ఏరు కొద్దిగా నీరు ఉధృతంగా రావడం జరుగుతూ ఉంది. ప్రధానంగా నిన్న రాత్రి ఏలేరు సంబంధించినటువంటి అవుట్ఫ్లో కొద్దిగా ఎక్కువగా 8,000 పైగా ఇవ్వడం జరిగింది, వదలడం జరిగింది. దాని మూలంగానే ఈరోజు ఇక్కడ ఏరు గట్టిగా నీరు రావడం, రాజుపాలెం దగ్గర ఈ పొలాల దగ్గర చిన్నపాటి గండి పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి ఇప్పుడు అధికారులు మరి ఇసుక బత్తాలు అవి తయారు చేసి పెట్టడం, వాటితోటి కప్పెట్టడం జరుగుతూ ఉంది గండి పడకుండా. అయినా సరే కానీ నీరు కొద్దిగా ఎక్కువగా ఓవర్ఫ్లో అవడంతో ఈ పొలాలు దాదాపుగా 10 ఎకరాల పైగా తడిసినట్టు పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ మనకి రాజుపాలెం దగ్గర. గత సంవత్సరం కూడా ఇదే మాదిరిగా ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రదేశం దగ్గర చాలా పెద్ద గండి పడ్డది. అప్పుడు కూడా నేను రావడం జరిగింది. అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు కూడా వచ్చారు. తక్షణమే శాశ్వతంగా పరిష్కరిస్తామని అప్పుడు హామీ ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారు, అధికారులు అందరూ కూడా. కానీ ఈ రోజు వరకు కూడా ఇక్కడ శాశ్వతంగా పరిష్కారం జరగలేదు. జరగవలసిన అవసరం కూడా ఉంది ఇక్కడ.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV9M.